హే గైస్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? సో నేను ఈ వీడియోలో ఒక ఫేక్ ప్రామిసెస్ ఇచ్చే వాళ్ళని, ఒక మనల్ని ఒక అందమైన అబద్ధంలో ఒక వరల్డ్లోకి తీసుకెళ్ళిపోయే వాళ్ళని మీ అందరికీ చెప్తాను చూడండి. అసలు మనకి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో చాలా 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 బ్యాడ్ థింగ్స్ అయితే బ్యాక్గ్రౌండ్ లో జరుగుతున్నాయి. ఒకటి ఏంటంటే మనీ తీసుకుని jobs ఇస్తుంటారు, కొంతమంది బ్యాక్ డోర్స్ నుంచి jobs వెళ్తూ ఉంటారు అనమాట. సో ఇది ఎంత హీనంగా ఉంటుందంటే బ్యాక్ డోర్స్ లో ఉన్న వాళ్ళు, అంటే బ్యాక్ డోర్స్ నుంచి వెళ్ళిన వాళ్ళ గురించి ఏం మాట్లాడట్లేదు. సో అలా వచ్చి జెన్యూన్ పర్సన్ అయి ఉంటే అవతల వాడు మంచిదే. కానీ కొంతమంది ఏంటంటే ఫ్రాడ్స్ చేస్తున్నారు అనమాట. చాలా మంది ఫ్రాడ్స్ చేస్తున్నారు. ఏంటంటే ఒక కంపెనీలోకి వెళ్తున్నాడు, కంపెనీలోకి వెళ్ళిన తర్వాత 6 months survive అవుతున్నాడు, 7th month లో అతన్ని కంపెనీలో ఇచ్చారు, ఫైర్ చేస్తున్నాడు. ఇదంతా ఒక కార్పొరేట్ డ్రామా అనమాట. సో ఇది ఒకప్పుడు జరిగేది, కానీ ఇప్పుడు రీసెంట్ టైమ్స్ లో ఎలా జరుగుతుందో చెప్పనా, బ్యాక్ డోర్స్ వాళ్ళే ఒక మంచి ఆఫర్ ఇస్తున్నారు. ఏంటంటే నాకు రీసెంట్ టైమ్స్ లో నాకు ఒక ఆఫర్ వచ్చింది, అంటే నాకు కాదు మన చాలా చెప్పమని వచ్చింది అనమాట. నేను నెవర్ అలాంటిది ఎప్పుడు చేయను, అలాంటి ఇన్ఫర్మేషన్ ఎప్పుడు పాస్ చేయను అని చెప్పి ఈ వీడియోని వాళ్ళ కోసమే చేస్తున్నాను. ఏంటంటే కంపెనీ పేరు చెప్పకూడదు, సో మీకు చెప్పను. కానీ ఏంటంటే వాళ్ళు నాకు వచ్చే దగ్గరికి వచ్చినప్పటికి బ్యాక్ డోర్ నుంచి జాబ్ ఇప్పిస్తారంట. ఇప్పుడు ఫ్రాడ్స్ జరుగుతున్నాయి కదా, 6 months 7 months లో బయటికి గింటేస్తున్నారు కదా. సో వాళ్ళంటప్పుడు ఏం చేస్తారంటే, అలాంటప్పుడు మేము డెఫినెట్లీ జాబ్ 100% money return ఇస్తున్నారంట. బా ఏం ప్యాకేజ్ కదండి అది, 100% రిటర్న్ ఇచ్చేస్తున్నారంట. అసలు అది దాన్ని మాత్రం నమ్మకండి. ఎందుకంటే జాబ్ రావడమే తెచ్చుకోవడమే మీకు బ్యాక్గ్రౌండ్ లో వచ్చింది. వన్స్ ఒకవేళ పోతే అతను మీ కాల్స్ కానీ అతను మీ మొబైల్ మిమ్మల్ని కానీ ఎప్పుడు ఎక్కడ మీట్ అవ్వడు. అతనికి కావాల్సిన అమౌంట్ వచ్చిన తర్వాత అతను కంపెనీ ఎత్తేసి వెళ్ళిపోయే రోజులు కూడా వస్తాయి. సో బ్యాక్ డోర్ నుంచి వెళ్ళండి. ఎవరికైతే మంచిగా తెలిసిన వాళ్ళు ఉన్నారో, మా పేరెంట్స్ మా రిలేటివ్స్ లో ఉన్నారు, నాకు నమ్మకం ఉంది, అతను ఎక్కడికి వెళ్ళినా కానీ తిరిగి ఎక్కడికే వస్తాడని నమ్మకం ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు నమ్మి వెళ్ళొచ్చు. కానీ ఎవరైతే ముక్కు ముఖం తెలియకుండా, ఇప్పుడు లీగల్ అయిపోయింది కదండి, ఇన్స్టాగ్రామ్ లో కాదు సారీ, నౌకరీలో కూడా ఈజీగా వచ్చేస్తున్నాయి కదా, Back Door jobs available అనే వస్తున్నాయి. Back Door jobs చెప్పి డెఫినెట్లీ కన్సల్టెంట్ వాళ్ళు కూడా తీసుకుంటున్నారు. నాకు ఎక్స్పీరియన్స్ ఉండి కూడా నన్ను 3 lakhs అయితే డిమాండ్ అయితే చేస్తున్నారు కన్సల్టెన్సీ వాళ్ళు. సో నేను ఎవరిని తప్పు పట్టట్లేదు, ఎవరి సంపాదన వాళ్ళది, మోసం చేసే వాళ్ళది ఎప్పుడు తప్పు కాదు, మోసపోయే వాళ్ళది మాత్రమే తప్పు. మళ్ళీ చెప్తున్నాను, మోసం చేసే వాళ్ళది ఎప్పుడు తప్పు కాదు, మోసపోయే వాళ్ళదే తప్పు. సో అటువంటి మోసాలకైతే వెళ్ళొద్దు. నేనైతే చెప్తున్నాను కదా, మనీ రిఫండ్ అయినా, బ్యాక్ డోర్ అయినా, కన్సల్టెన్సీ అయినా నెవర్ ఇవేమి వర్కౌట్ అవ్వవు. ఒకవేళ వర్కౌట్ అయినా ఆ కంపెనీలోకి వెళ్ళిన తర్వాత భయం భయంగానే మీరు బతకాలి.
చెప్తున్నాను, భయంగా బతకాలి. ఆ సాఫ్ట్వేర్లో ఉండే ప్రెజర్సే ఒకలా ఉంటాయి. దాని తర్వాత వచ్చే భయానికి కూడా అసలు దానికి మినిమం సెన్స్ అనేది ఉండాలన్నమాట. సో మీరైతే చూడండి, ఆలోచించండి, పాటించండి. నేను చెప్పడం అయితే నా బాధ్యత. ఒకవేళ మీ మనీ పోతే మీవే కదా అని వదిలేసుకుంటే, యాజ్ ఏ బ్రదర్గా, యాజ్ ఏ ఛానల్ రన్ చేస్తున్నప్పుడు నాకు ఇలాంటివి ఏమి రాకూడదు అనమాట. నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ, అంతెందుకు నా ఛానల్లో రాకపోయినా FLM ఉంది కదా ఫ్రంట్ లైన్ మీడియాలో, అన్న ఇన్ని పోస్ట్ చేస్తాడు job fraud, job fraud, job fraud అని. ఫ్రాడ్స్ వస్తున్నాయి అయినా మనం దాంట్లోనే. కానీ మీది ఎప్పుడు తప్పు అని చెప్పను, ఎందుకంటే మీకున్న ప్రెజర్స్ అలాంటివి, జాబ్ చేయాలనే మీకులో ఉన్న స్పిరిట్ అలాంటిది. సో అలాంటి స్పిరిట్ ని చాలా మంది క్యాష్ చేసుకుంటున్నారు. వాళ్ళని అయితే తొక్కు పెట్టి ఉంచండి. వాళ్ళ స్కామ్ లో మీరు ఎప్పుడు పడొద్దు. మంచిగా స్కిల్ నేర్చుకోండి. స్కిల్ నేర్చుకుంటే ఎక్కడున్నా రాజే, బాహుబలి సినిమాలో అంటాడు కదా, ఆడెక్కడున్నా రాజు రాజేరా అని. మీరు ఎవ్వరికి భయపడక్కర్లేదు, ఎవరి కోసం ఏం చేయట్లేదు. మంచిగా jobs పడుతున్నాయి, jobs అప్లై చేయండి. అంతేకాని 100% జాబ్ రాకపోతే రిటర్న్ అలాంటివి నమ్మొద్దు. ఇది TEJABHAI రాస్తున్నాడు, TEJABHAI చెప్తున్నాడు. 200% ఎవరైతే నన్ను అయితే కాంటాక్ట్ అయ్యారో వాళ్ళకి నేను ఈ వీడియోతో సమాధానం చెప్తున్నాను. మా వాళ్ళు కానీ నాకు తెలిసిన వాళ్ళు కానీ మీ కంపెనీలో జాయిన్ అవ్వరు, జాయిన్ అవ్వనివ్వను బ్రదర్. ఓకే, ఇది TEJABHAI యొక్క బ్రాండ్ అనమాట. సో ఇది నా గొప్పతనం ఏం కాదు, ఇది మీరు అందరూ నా మీద పెట్టుకున్న ట్రస్ట్. నాకు వాళ్ళ దగ్గర నుంచి నేను అదే వీడియో ఇచ్చి నేను వాళ్ళకి ఒక ఇద్దరు ముగ్గురిని కనుక జాయిన్ చేసి ఉన్నట్లయితే నాకు చెప్తున్నాను, అక్షరాల 50,000 నుంచి 60,000 మధ్యలో అయితే నాకైతే మనీ వస్తుంది ఇద్దరు జాయిన్ అయితే. కానీ నాకు ఏమొద్దు, నాకు వచ్చిన నుంచి ప్యాకేజ్ చాలు, youtube నుంచి వస్తున్నాయి మనీ చాలు, అంతే. మీ ప్రేమ, మీ సంతోషం, మీరు చల్లగా ఉంటే నేనే హ్యాపీగా ఉంటాను. ఇది TEJABHAI యొక్క సిద్ధాంతం. నన్ను నమ్మండి, ఇలాంటివి అయితే పాటించొద్దు, ఇటువంటి వాటికి ఎప్పుడూ అయితే వెళ్ళొద్దు. సో ఈ వీడియోతో నేను అందుకే మీ ముందుకు వచ్చాను. సో అవును, నాకు హార్ష్గా మాట్లాడాను. హార్ష్గా మాట్లాడడానికి లోపల ఉన్న పెయిన్ అలాంటిది, ఎంతో మంది డబ్బులు పోగొట్టుకుంటున్నారు. అలా ఎప్పుడు జరగకూడదు అనేది నా మెయిన్ ఉద్దేశం. ఇటువంటి వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తుంటాను. Until then, signing off, TEJABHAI.